హాయ్ అండి, నమస్తే. నా పేరు ప్రవీణ్, మీరు చూస్తున్నారు Anantha Shakti ఛానల్. సో మనతో పాటు ఉన్నారు Anantha Shakti వ్యవస్థాపకులు శ్రీ Anantha Sai Krishna గారు. సో లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదాం, పదండి. సార్ నమస్తే.
నమస్తే ప్రవీణ్.
కొన్నిసార్లు కొన్ని సందర్భాల్లో నాకేమనిపిస్తుంటుందంటే జ్ఞానం గొప్పదా సంపద గొప్పదా అనే క్వశ్చన్ కాడికి వస్తుంది ఇది మ్యాటర్ ఓవరాల్గా. కొన్నిసార్లు కొంతమంది దగ్గర డబ్బు ఉంటుంది, సంపద అయితే ఉంది, వాళ్ళకి అంత జ్ఞానం లేదు అనిపిస్తుంది. But at the same time వాళ్ళ ఫాదర్స్ వల్లనో లేదంటే వాళ్ళ తాతల ఆస్తో ఇంకోటి ఇంకోటి వల్ల వాళ్ళు సర్వైవ్ అవుతుంటారు. అట్లాంటప్పుడు జ్ఞానం లేకపోయినా సంపద ఒక్కటి ఉంటే సరిపోతుంది కదా అనిపిస్తుంది. అరే వీడు ఏం లేకపోయినా వాళ్ళ తెలివిగా నడుచుకుంటున్నాడు, వాళ్ళ తెలివిగా చేసుకుంటున్నాడు, అసలు క్రేజీ పర్సన్ అనిపించి కొంతమంది అనిపిస్తుంటారు. సో ఈ డైలమాలో ఉన్నప్పుడు నాకు మళ్ళీ ఈ క్వశ్చన్ క్లియర్గా, జ్ఞానం గొప్పదా సంపద గొప్పదా అనేది అనిపిస్తుంది.
ఇప్పుడు చూడండి ప్రవీణ్, సంపద అనేది అందరి దగ్గర ఉండొచ్చు, కానీ అల్టిమేట్గా జ్ఞానం అనేది చాలా ముఖ్యం. జ్ఞానం లేకపోతే, ఇప్పుడు మీరు అడిగారు వాళ్ళ బై బర్త్ వాళ్ళ ఫాదర్ ద్వారా గ్రాండ్ ఫాదర్ ద్వారా వచ్చి ఉంటుందని, ఎవరి ద్వారా ఒకరి ద్వారా వస్తుంది.
ఎస్.
కొంతమంది దగ్గర సంపద లేకపోయినా కూడా వాళ్ళ సొసైటీలో సమాజంలో ఎలా ఉండాలో వాడికి తెలుస్తుంది. ఎందుకంటే వాడి జ్ఞానం ఉంటుంది. జ్ఞానం ఉంటే మనిషి ఎక్కడైనా నిలబడగలడు, ఏదైనా చేయగలడు. ఎందుకంటే ఎక్కడ ఎలా ఉండాలి, ఎక్కడ ఎలా నేర్చుకోవాలో వాళ్ళకి తెలుసు. ఎందుకంటే వాళ్ళకు జ్ఞానం అనేది అనుభవపూర్వకంగా వస్తుంది. సంపద అనేది అది కూడా కొంతమందికి అనుభవపూర్వకంగా సంపాదించుకుంటారు, కొంతమంది వాళ్ళ పూర్వీకుల ద్వారా కూడా వస్తుంది. అల్టిమేట్గా సంపదకు జ్ఞానం తోడైతే ఏమవుతుందంటే కొన్ని విలువలు అనేవి ఉంటాయంట, ఎథిక్స్ అనేటివి ఉంటాయి ఒక వ్యక్తి దగ్గర. ఇప్పుడు మనకి రతన్ టాటా గారు ఉన్నారు. ఆయన స్టార్టింగ్లో, ఇప్పుడు లాస్ట్లో ఆయన దగ్గర ఎంతైతే సంపద ఉందో ఆయన స్టార్టింగ్లో ఉన్న వయసులో అంత సంపద లేదు. విలువలు ఉండేటివి, దాంతోపాటు జ్ఞానం ఉండేది. అవి రెండు ఆయన దగ్గర ఉన్నాయి కాబట్టే ఆయన సంపదను సృష్టించుకోగలిగాడు. అర్థమైందా? సంపద ఉంటే జ్ఞానాన్ని పొందలేరు. అది థీరీ కాదు, అది ప్రాక్టికల్ జ్ఞానం అనేది నేర్చుకుంటే వచ్చేది. సమాజం ద్వారా మనం ఏదైతే చూసి నేర్చుకొని అనుభవిస్తే వచ్చేది జ్ఞానం. సంపద అనేది జ్ఞానం ఉంటే సంపద పొందొచ్చు, సంపద ఉంటే జ్ఞానం పొందలేరు. దానికి ఏమవుతుందంటే అల్టిమేట్గా జ్ఞానం ఉన్న వ్యక్తి సంపదను సృష్టించుకోగలుగుతాడు. సంపద ఉన్న వ్యక్తి ఏంటంటే దానికి సపరేట్గా మళ్ళీ జ్ఞానం కోసము పాకులాడుతూ ఉండాలి. ఇప్పుడు చాలామందిని చూస్తాము, డబ్బున్న వాళ్ళంతా మనశ్శాంతిగా ఉంటారంటే ఉండరు. కానీ డబ్బు లేకపోయినా చాలామంది మనశ్శాంతిగా ఉంటారు. ఎందుకంటే వాడికి జ్ఞానం ఉంటుంది. చాలామంది అంటుంటారు ఇంకిత జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నావు నువ్వు అని. అంటే అక్కడ ఏంటంటే అక్కడ డబ్బు కాదు చూసేది, వాడి యొక్క జ్ఞానం అనేది మనిషిని ఎప్పుడైనా ఏం చేస్తుందంటే ఒక విలువలతో కూడిన జీవితాన్ని నేర్పుతుంది.
కొంతమంది
కొంతమంది పేరెంట్స్ ఉంటారు, వాళ్ళ పిల్లల్ని చూడండి ఒక క్రమశిక్షణగా పెంచుతుంటారు. వన్ మంత్ బ్యాక్ ఒక వీడియో చూశాను.
ఓకే
అసలు ఆ పిల్లోడి జస్ట్ ఏజ్ ఎంత ఉంటుందో, టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ ఉంటుంది. ఒక అది అంత ప్రోగ్రామ్ అది ఏదో జీ తెలుగులోనే ఏదో వస్తుంది. దాంట్లో ఆ పిల్లోడు మన ఈషా ఫౌండేషన్ ద్వారా వచ్చేవాడు, చిన్న పిల్లోడు. ఆ పిల్లోడు ఏబిసిడి చెప్పమంటే భగవద్గీత గురించి చెప్తారు. భగవద్గీతలో మనం ఏ మామూలు పిల్లలంటే ఏం చెప్తారు? ఏ అంటే యాపిల్, బి అంటే బాల్, సి అంటే ఇవి చెప్తారు. కానీ ఆ పిల్లోడు ఏ అంటే మొత్తము ఆ హిస్టరీ చెప్పాడు.
ఎస్,
ఏ అంటే అర్జునుడు, కే అంటే కృష్ణుడు, బి అంటే బలరాముడు.
Arjun, Balram, Chaitanya, Damodar.
B for C for D for.
అసలు చూడండి, ఆ చిన్న ఏజ్కి అంత జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది అబ్బాయికి అంటే, అది చిన్నప్పటి నుండే బేస్ అనేది అలా పడినప్పుడు ఏమవుతుందంటే సమాజంలో ఒక విలువలతో కూడిన వ్యక్తిని బయటికి వెళ్ళడం జరుగుతుంది. ఆ వ్యక్తిని ఇప్పుడు పిల్లోడు ఇప్పుడు పెరుగుతూ పెరుగుతూ పెద్దవాడు అయ్యాడు అనుకోండి, ఆ పిల్లోడు ఎంతమందికి రోల్ మోడల్గా ఉంటాడు. రీసెంట్గా మళ్ళీ మనం రతన్ టాటా గారి గురించి మాట్లాడుకున్నాం. ఈ కాలంలో ఒక వ్యక్తి చనిపోతే ఇంతగా బాధపడిన వాళ్ళు ఎవరు లేరు. ఒక రతన్ టాటా గారు చనిపోయినప్పుడు మొత్తము చాలామంది బాధపడ్డారు. అసలు మనం చూస్తుంటే మనకి ఒక రకమైన ఫీలింగ్ వచ్చిందా లేదా ఆ రోజు? ఎందుకంటే ఆయన నిస్వార్థంగా ఉన్నాడు మనిషి. ఎంత సంపాదించినా కూడా ఫస్ట్ నా దేశము తర్వాత నేను అనుకునే స్థాయిలో జీవించాడు ఆయన. అర్థమైందా? కాబట్టి ఒక ఒక వ్యక్తికి విలువలు ఉంటే ఎవరైనా కూడా దగ్గరకు వస్తారు. విలువలు ఉన్న వ్యక్తి జీవితంలో ఏదైనా సాధిస్తాడు. ఇక్కడ డబ్బుకి సంపదకి సంబంధం లేదు. ఫస్ట్ విలువలతో కూడిన జీవితం ఉందనుకోండి, ఆటోమేటిక్గా ఆ వ్యక్తితో జ్ఞానం ఉంటేనే విలువలతో కూడిన జీవితాన్ని పొందగలడు. జ్ఞానం ఉంటేనే పది మందితో ఎలా మాట్లాడాలో నేర్చుకోగలడు. జ్ఞానం ఉంటేనే ఆ వ్యక్తి ఎలా చేయాలి, ఏం చేస్తే బాగుంటున్నది ఒక అవగాహన ఉంటుంది. ఇప్పుడు చూడండి, చాలామంది వస్తుంటారు, ఏది మాట్లాడతారో ఏది మాట్లాడకూడదో తెలియదు, ఏది పడితే అది మాట్లాడేస్తూ ఉంటారు. కానీ కొంతమంది అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, ఎదుటి వ్యక్తి ఏం మాట్లాడతాడో వినడము, సమయం సందర్భం ఉన్నప్పుడే మాట్లాడుతుంటారు. వాళ్ళంతా ఎలాగంటే జ్ఞానంతో కూడుకున్న జీవితంలో ఉంటారు వాళ్ళు. కాబట్టి ఒక వ్యక్తి ఎప్పుడైతే జ్ఞానంతో ఉంటాడో వాళ్ళ లైఫ్లో ఏది వచ్చినా తట్టుకొని నిలబడగలరు. ఎందుకంటే వాళ్ళన్నీ ప్రాక్టికల్గా ఫేస్ చేసి ఇక్కడ దాకా వచ్చింటారు. కానీ ఇప్పుడు చూడండి, ఇప్పుడు నువ్వు సంపద గురించి జ్ఞానం గురించి అడిగావు కదా, ఎంతమంది డబ్బున్న వ్యక్తులు వాళ్ళు వాళ్ళు మానసికంగా కృంగిపోయి సూసైడ్ చేసుకున్న వాళ్ళు ఎంతమంది లేరు. ఎందుకంటే వాళ్ళ దగ్గర జ్ఞానం లేదు. జ్ఞానం అంటే అక్కడ దాకా వెళ్ళరు. ఏమి లేకపోయినా కూడా వచ్చే ప్రతి సమస్యకు నిలబడి కష్టాలను ఎదుర్కొని సక్సెస్ అయిన వాళ్ళు ఎంతమంది లేరు. ఎందుకంటే అక్కడ జ్ఞానం అనేది మనిషిని ఏ సిచ్యువేషన్లో ఎలాగుండాలో నేర్పిస్తుంది. కాబట్టి అల్టిమేట్గా నేనైతే సంపద కన్నా జ్ఞానమే గొప్పదని చెప్తా.
చాలా బాగా చెప్పారు సార్. సో చూసారు కదండి, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ మరి ముఖ్యంగా ఈ వీడియో ఎవరికైనా షేర్ చేయాలనుకుంటే నేను మొహమాటంగా షేర్ చేయండి. Thank you for watching. జై హింద్.